Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను గత పదకొండు నెలలుగా ఎంతో ఆదరిస్తున్నారు, అందరూ రెగ్యులర్గా చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరున్నా వారు సబ్స్క్రైబ్ చేసుకునేలా చూడండి. మరి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కానీ, ఇంజనీరింగ్ సంబంధించిన సమాచారం కానీ, ఏదైనా జాబ్స్ సంబంధించిన నోటిఫికేషన్స్ కానీ వెంట వెంటనే మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు వాట్సాప్ గ్రూప్ల ద్వారా వెంట వెంటనే మీకు తెలియజేయబడతాయి. ప్రధానంగా ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ తొందరగా, అంటే చాలా ఫాస్ట్ అప్డేట్స్ మీకు వాట్సాప్ గ్రూప్ల ద్వారా కానీ, పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా కానీ మీకు అందించబడతాయి. మరి కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా ఉంది. దీంట్లో పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వారు జేఈ కోసమైతే జేఈ ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీలకు కలిపి ఒక మెంటర్షిప్ గ్రూప్ ఉంది. ఓన్లీ ఎంసెట్ కోసం కూడా ప్రత్యేకంగా మెంటర్షిప్ గ్రూప్ ప్రారంభించా. దాంట్లో కౌన్సిలింగ్ మనకు త్వరలో జోసా మరియు ఎంసెట్ ప్రారంభమవుతున్నాయి. మరి ఆల్రెడీ ప్రైవేట్ యూనివర్సిటీల కౌన్సిలింగ్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా జాయిన్ అవ్వని వారు ఎవరున్నా మనం నామమాత్రం రుసుము మాత్రమే పెట్టాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని మీ పిల్లలకు వెబ్ ఆప్షన్స్ సరైన రీతిలో వారికి ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చి కేఆర్ గైడెన్స్ ఇస్తుంది కాబట్టి సహాయం పొందాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ కోరడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. మరి మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు జాయిన్ అయ్యి మీ పిల్లలకు ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీని గిఫ్ట్గా ఇవ్వాలని తెలియజేస్తూ, ఈరోజు మరి ఈ సంవత్సరం మనకు ఎంసెట్ ఇంజనీరింగ్ సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కౌన్సిలింగ్ ప్రక్రియ జూన్ ఇరవై ఏడు నుంచి ప్రారంభమవుతుంది. అంటే ప్రధానంగా మొదటగా మనకు స్లాట్ బుకింగ్ అయిన తర్వాత స్లాట్ బుకింగ్కి వెళ్తాం. దాంట్లో స్లాట్ బుకింగ్ తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మనం ఏదైతే స్లాట్ బుక్ చేసుకున్నామో ఆ స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఆ స్లాట్ టైంకి మనం దగ్గరలోని వెరిఫికేషన్ సెంటర్స్ లిస్ట్ ఇచ్చారు. ఆ వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళి మనం ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫై చేసుకుంటాం. మీకు ఆల్రెడీ ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాలో అది కంప్లీట్గా ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించి డాక్యుమెంట్స్ వివరాలు మన గ్రూప్స్లో షేర్ చేసాం, వీడియో రూపంలో కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కొంత గుడ్ న్యూస్ కూడా తెలుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మరిన్ని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సీట్లు ప్రధానంగా టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో పెరిగే అవకాశాలు ఉన్నట్లు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. మరి దీనికి ఆధారం ఏంటి అంటే, చాలా రోజుల నుంచి కూడా ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల వారు కొన్ని బ్రాంచెస్ క్లోజ్ చేసుకొని CSE లేదా CSE అలైడ్ బ్రాంచెస్ సీట్లు పెంచాలని చెప్పేసి ఏఐసిటికి అప్లై చేసుకుని ఏఐసిటికి అప్లై చేయడం జరిగింది. దానికి ఎందుకంటే మెజారిటీ లేదా టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇప్పటికే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సీట్లకు చాలా వరకు డిమాండ్ ఉంది. మరి ఈ సీట్లలో పెరగడం వల్ల చాలా వరకు లోయర్ కాలేజెస్లో సీట్లు నిండడం లేదు. అంటే మిగతా బ్రాంచెస్ ఈసీ కానీ, త్రిబుల్ ఈ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ అట్లాంటి బ్రాంచెస్ నిండడం లేదు. మరి ఈ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా కొన్ని కాలేజెస్లో కొన్ని బ్రాంచెస్ అనేవి జనరల్గా లోయర్ బ్రాంచెస్ సివిల్ కానీ మెకానికల్ కానీ నిండడం లేదు. కాబట్టి ఈ బ్రాంచెస్ రద్దు చేసుకొని మాకు CSE లేదా CSE అలైడ్ బ్రాంచెస్కి సంబంధించిన సీట్లు ఎక్కువగా కేటాయించాలని చెప్పేసి టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ అప్పీల్ చేశాయి. దీనికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ మనకు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా మెజారిటీ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించిన సీట్లు కానీ లేదా అలైడ్ బ్రాంచెస్ సంబంధించిన సీట్లు కానీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఒక బ్రాంచ్కు లిమిటేషన్ ఉండేది. మరి ఆ CSE అలైడ్ బ్రాంచెస్ యొక్క సీట్ల యొక్క లిమిటేషన్ను ఎత్తేయాలి. ఎందుకంటే డిమాండ్ ఉన్న కాలేజెస్లో చాలామంది విద్యార్థులు ఇటువైపే చూస్తున్నారు కాబట్టి మరి ఇక్కడ సీట్లు లిమిటేషన్ ఎత్తేయడం వల్ల చాలా వరకు మన రాష్ట్రానికి చెందిన విద్యార్థులు వేరే రాష్ట్రాలకు వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలకు కావచ్చు, లేదా వివిధ డీమ్డ్ యూనివర్సిటీలకు కావచ్చు, లేదా ఇక్కడే మేనేజ్మెంట్ వైపు కూడా వెళ్ళడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ లక్షలు వెచ్చిస్తున్నారు. మరి ఈ టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో CSE లేదా CSE అలైడ్ బ్రాంచెస్ డిమాండ్ ఉంది కాబట్టి ఈ సీట్లు పెంచడం వల్ల ఈ వివిధ వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలకు కానీ డీమ్డ్ యూనివర్సిటీలకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళే వారిని కొంతవరకు వారించవచ్చు, వారిని కంట్రోల్ చేయవచ్చు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ సీట్ల గురించి అంటే ఈ నూతన ఈ computer science and allied branches యొక్క సీట్లు పెంచాలని భావిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి ఇంకా కం మనకు దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. మరి ఎంసెట్ కౌన్సిలింగ్ లోపు ఇంకా చాలా వరకు ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా పర్మిషన్ కూడా అంటే ఆ జేఎన్టీయూ నుంచి కానీ వివిధ అఫిలియేటెడ్ యూనివర్సిటీ నుంచి ఫైనలైజేషన్ కూడా పర్మిషన్ సంబంధించి కంప్లీట్ అవ్వలేదు. దానికి సంబంధించి కూడా నడుస్తూ ఉన్నాయి. మరి మనకు కౌన్సిలింగ్కు ముందు కంప్లీట్గా ఎంసెట్ కన్వీనర్ గారు ఈ యొక్క పెరిగిన సీట్ల సంఖ్య గురించి జీవో ఇచ్చే అవకాశం ఉంది. ఇది చాలామంది విద్యార్థులకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కొంతవరకు ఈ సీట్లు పెరగడం ద్వారా కొంత మనకు కట్ ఆఫ్ కూడా వేరియేషన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ అందులో టాప్ కాలేజెస్లో పెరుగుతున్నాయి కాబట్టి మెజారిటీ విద్యార్థులు ఇటువైపు చూస్తారు కాబట్టి అది ఒక రకంగా విద్యార్థులకు వరం లాంటిది అని చెప్పుకోవచ్చు. మరి మిగతా కాలేజెస్లో కూడా ఈ టాప్ కాలేజెస్లో పెరగడం వల్ల కొంత దానికి నెక్స్ట్ టాప్ టెన్ తర్వాత ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా ఈ ఆ విద్యార్థులు ముందుకు రావడం వల్ల వారికి కూడా కొంత వెనుక ఉన్న విద్యార్థులకు ఈ యొక్క అవకాశాలన్నీ మెరుగుపడతాయి. కాబట్టి నిజంగా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మేనేజ్మెంట్ సీట్ల వైపు వెళ్తే లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నందున ఖచ్చితంగా టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్లు కంప్యూటర్ సైన్స్ లేదా అలైడ్ బ్రాంచెస్ డిమాండ్ ఉన్న సీట్లను పెంచాలని మెజారిటీ పేరెంట్స్ కూడా గత సంవత్సరం నుంచి కోరుకుంటున్నారు. గత సంవత్సరం కూడా ఆల్మోస్ట్ చాలా వరకు ఒక పద్నాలుగు నుంచి పదహారు వేల సీట్ల వరకు పెంచడం జరిగింది. మరి ఇంకా ఏవైతే డిమాండ్ ఉన్న కాలేజీలో సీట్లు పెంచడంలో తప్పులేదు. కాబట్టి డిమాండ్ లేని లేదా ఎవరు జాయిన్ కాని సీట్ సీట్లను రద్దు చేసి ఈ డిమాండ్ ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో C S E, C S E allied branches demand ఉంది కాబట్టి ఆ కోర్సును పెంచాలని మన కేఆర్ గైడెన్స్ తరఫున కూడా కోరుతున్నాం. Majority Telangana aspirants, engineering aspirants ఈ విషయంలో ఒక పాజిటివ్ నిర్ణయం రావాలని కోరుకోవడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.